ఇక పావు గంట అర్ధ గంట చూసిన బస్ వస్తలేదు.
ఆ, ఆ,
ఏది మన హోటల్ లేదు, రావణ్ హోటల్.
ఆ,
రావణేనా? రావణ్ హోటలు.
ఆ, ఆ,
ఇక హోటల్ మంచిగా నడుస్తుంది కదా. ఏం చేసిందంటే అన్ని 5-5 కిలోలు 10-10 కిలోలు బజ్జీలు, పకోడీ, జిలేబీ, పునుగులు అన్ని రకరకాలుగా చేసి ఆడికి లైన్ పెట్టింది.
ఆ,
ఇక ఇటు చూసారు పానం కొట్టుకున్నది, బస్ అయితే వస్తలేదు అని మిరపకాయ బజ్జీలు 10 రూపాయలు తిన్నా, అదో 10 రూపాయలు, అదో 10 రూపాయలు, అన్ని రకాలు తిన్నా.
ఆ, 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 అరే, ఆ,
తిన్నాక ఇంకా బస్ వస్తలేదు. మరి ఏం చేయాలి? రావణ రావణ ఒక ఛాయ పోయేవాళ్ళ.
ఆ,
ఏ సగబిడ్డ పోతారని పోసిండు.
ఆ.
అది ఎవరు సత్యమని చెప్పిండు.
సత్యమనే చెప్పిండు.
మన సీమల సత్యమని అక్కడ ఓ బిడ్డ నా పేరు ఎప్పుడు నీకు టిఫిన్ ఏం తిన్నా ఇస్తాడు అన్న పోలే పోయినా.
ఆ, ఆ, ఆ,
ఇక సాయి పోయేవాడు అదే పట్టు బిడ్డ సత్యవాన్న తోలేడు అది ఇస్తా పడ్డ సాయి పోసిండు.
ఆ,
ఆ ఛాయ తాగినాక ఛాయ తప్పకుండా రావణ చెప్తా. అయితే రావణ ఏం చేసిండు, ఛాయ వేసినాక రావణ కడపంతా ఖరాబు చేసింది, ఇన్ని ప్రకాల బజ్జీలు తిన్నా మంచిగానే ఉన్నాయి, ఈ ఛాయ సప్పకున్నది ఎంత పని చేస్తావు అన్నోలే.
ఆ, ఆ, అవు, అవు,
అయ్యో బిడ్డ అదేం భాగ్యం, పటువానికి చక్కెర పట్టుకుని వచ్చిండు.
ఆ, అవు. ఇంత చక్కెర పోసి.
చక్కెర పట్టుకుని వచ్చాడు, ఛాయ వేసిండు,
అరే సాయి వరకు చక్కెర పోసి.
చక్కెర పట్టుకొచ్చిండు.
ఆ,
ఇక మరి అదే పని తెచ్చింది ఎందుకు కొట్టబోతామని చేయి చాపిన చేతిలో పిరికడంతా పెట్టిండు.
ఆ, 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 ఆ,
బుక్కిన బుక్కి ఇక రోడ్డు మీద అంటే కింద ఆడికి బొడతాను.
ఆ,
బొడతా అంటే రావన్న బాగా చూసిండు.
ఆ,
ఇక కింద పీడాతం అంటే ఆడికి బొడతా అంటే ఉన్న మంది అంతా చదవలేదు బస్ స్టాండే.
ఆ, ఆ, ఆ,
రావన్న బాగా చూసిండు. కొడుక ఏ పిండిలో ఏ బజ్జి పడ్డదో, మరి సాయంలో పడ్డదో ఏ బజ్జీలలో పడ్డదో, ఈ పోరాడికి ఏమో నాయన నా ఓటర్కు ముప్పు వస్తుంది అని జప్ప జప్ప పక్కకు చెత్తకుంజ ఉన్నది కదా, ఇక ఉన్న బజ్జీలన్నీ దబ్బ దబ్బ అన్ని వార పోసుకున్నాడు చెత్తకుంజ.
ఆ, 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 ఉమ్. చెత్త కూడా. ఆ,
ఉన్న సాయ గుమ్మరిచ్చిండు, బజ్జీలు అన్ని గుమ్మరించుకున్నాడు.
ఆ, ఆ.
మెల్లగా మంచిగా కచ్చేందుకు చూస్తాను.
చూస్తాను.
చూసే వరకు నేను మెల్లగా లేచిన, అంత దులుపుకొని నిలబడ్డా.
ఏ, అదే. ఆ.
మెల్లగా వచ్చిండు, ఏంద్రా బిడ్డ గిట్ల పోతే ఏమైందిరా అంటే, అయ్యా నువ్వే బజ్జీలు తిన్నా, చాయ్ పోసినావు, సప్ప ఉందని చక్కెర పెట్టినావు, చక్కెర ముక్కినా, మరి ఆ చాయలో చక్కెర ఎట్లా కలవాలి?
రేపు ఏమైంది? ఆ, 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 ఆ,
అందుకని ఆడికి పండి కొడతాను నాన్న అని ఎంత పని చేస్తురా, ఉన్న పిండి అంత బజ్జీలన్నీ వాళ్ళు పోసుకుంది, హోటలంతా ముప్పు చేస్తుంది.
ఆ. అదే కొడుకా మరి. ఆ, ఏంటి?
గిట్ల అంటే దొరుకుతా, నేను రోజు ఒక్కసారి వారం పోసుకోవాలి కొడుకా, ఇట్లాంటి పని ఇంకొకటి చేయకన్నాడు.
ఆ, అంతేనా?
ఆ అవకాశం తగ్గింది.
ఏ మరి సత్తన్న పేరు చెప్తే మనకి ఏమైనా సిరి.
సత్యన్న పేరు చెప్తా.